ఈ పార్సెల్ కోసం అయితే నేను అసలు చాలా వెయిట్ చేశానండి. ఆహ్, ఇది ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటూ ఉండంగా అనుకోకుండా లక్కీగా ఆహ్, నాకు ఒకరు హెల్ప్ చేశారండి. సో దానివల్లే నేను ఆహ్, ఇవి దొరికినాయి నాకైతే. నేను మామూలుగా బల్క్లో అట్లా మ్యానుఫ్యాక్చరింగ్స్ అట్లాగా చాలా యూనిట్స్ చూశానండి. చాలా చోట్ల జ- విన్నాను కూడా. బట్ స్టిల్ ఏంటంటే ప్యూర్ కావాలి, ఆహ్, కొంచెం అట్లా అయితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో వెతుకుతూ ఉన్నాను. సో ఇవేంటంటే కంచు అండి నేను చెప్పేదంతా. ఇప్పుడు పాతకాలంలో చెప్పేవారు కదా, వంట చేయడానికి ఇత్తడి లేదా కంచు పాత్రలు, తినడానికి ఆహ్, కంచు పాత్రలు బాగుంటాయి, తాగడానికి రాగి, ఇవే వాడేవారండి. మట్టి పాత్రలు ఇవే వాడేవారు కదా. సో తర్వాత తర్వాత మనకి కంఫర్ట్ ఎక్కువ, అంటే క్లీనింగ్కి వాటికి కంఫర్టబుల్గా ఉండడానికి కోసమని ఇంకా మనం ఆమ్, ఆ, స్టీల్ పాత్రలు అవన్నీ స్టార్ట్ చేసాం. కానీ ఇవి HealthBenefits ఉంటాయంట అండి బాగా. ఎస్పెషల్లీ మనకి ఇంకా పిల్లలు అలా ఉన్న వాళ్ళకి కంచు పాత్రలు ఇంకా మంచిది. పిల్లలు ఆహ్, కొంచెం షార్ప్గా అవుతారు అన్నట్టు కూడా చెప్పారు. నేను ఇది నా ప్రూవెన్ కాదు, నాకెవరో చెప్పారండి, అందుకే చెప్తున్నాను. నేను డాక్టర్ని కాదండోయ్, నన్ను మళ్ళీ అనకండి. సో ఇదేంటంటే పార్సిల్ అండి. ఆ, కంచు పాత్రలు ఏంటంటే అవ్వడానికి మెటల్ అయినా కూడా అవి పగిలే అవకాశం ఉంటుందని చెప్పారండి. అందుకోసమని చాలా స్పెషల్ ప్యాకింగ్ చేసి ఇదిగోండి ఇలా బాక్స్లో పెట్టి ఆమ్, మళ్ళీ లోపల బబుల్ ర్యాప్స్ చేసి రకరకాలుగా ప్యాక్ చేసి మరీ పంపించారండి. సో నేను అదంతా ఎంత ఎక్సైటింగ్గా రాగానే ఓపెన్ చేసేస్తూ ఉన్నాను. చూసారా ఎన్ని లేయర్స్ ఉన్నాయో. లోప్ ఇది థర్మాకోల్ ఉంది, లోపల కా-, బబుల్ ర్యాప్ ఉంది, మళ్ళీ ఇదిగోండి లోపల ఈ గిన్నెలండి. చూసారా, చూడ్డానికి బంగారం గిన్నెలా ఉన్నాయి కదా, మంచి హెవీగా కూడా ఉన్నాయండి. సో ఇవి కంచు పాత్రలండి, మనకి డైలీ వేర్ డైలీ యూస్ చేయొచ్చు. దీంట్లో అయితే నేను కొన్ని బౌల్స్, అన్నం వండుకోవడానికి ఒక గిన్నె, కొన్ని స్పూన్స్ కూడా నేను వీళ్ళ దగ్గర తీసుకున్నానండి. అసలు మామూలుగా కంచు అయితే మంచి సౌండ్ వస్తుంది అంటారు కదా, చూద్దాం చూడండి. మంచి రీసౌండ్ వస్తూ ఉంది కదండి. ఆ, టంగ్ మన కొట్టిన తర్వాత వైబ్రేషన్స్ అవి మెట మంచి ఫీల్ అండి డైరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రం. సో ఇలాగా నేను కొన్ని బౌల్స్ తీసుకున్నానండి. సో ఇంత గట్టిగా మంచి ప్యాకింగ్ చేసినా కూడా నాకు ఒక బౌల్ అయితే ఓటు వచ్చిందండి. సో ఓటు ఎందుకంటున్నానంటే మెటలే కానీ కంచు కొంచెం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలంటండి. ఆ, చూడండి.
పక్కన కొంచెం బీట్ వచ్చినట్టుందండి. పక్కన గీతలాగా చూసారా? అది మెటల్ అవడానికి అంచే కానీ అలా దానివల్ల సౌండ్ రాలేదు నాకు ఇదైతే. బట్ ఇంత దూరం నాకు మిగతావన్నీ జాగ్రత్తగా రావడం అంటే ఇది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇది చూడండి. ఇలా ఒక్కొక్కటి తీసి చెక్ చేస్తూ ఉన్నానండి. కొంచెం బరువు కూడా బాగా ఉంటాయండి కంచు పాత్రలు. వాళ్ళు మాకేం చెప్పారంటే, మీరు కుకింగ్ ఏదైనా చేయొచ్చండి, చింతపండు అలా స్టోవ్ అంటే పులుసులు అలా వండినా కూడా మీరు ఉంచొచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. ఓన్లీ థింగ్ ఏంటంటే నెయ్యి మాత్రం పెట్టకండి అన్నారు. ఆయుర్వేద పరంగా కూడా మనకి కంచు పాత్రలో తింటే చాలా మంచిదంటండి. మనకి ఏమంటారు, ఒంటికి మంచిది, బ్రెయిన్కి కూడా చాలా మంచిదని చెప్పారండి. ఫైనల్లీ పెద్ద పాత్ర అండి. దీంట్లో అయితే మనం అన్నం వండుకోవడానికి గిన్నె అండి. దీంట్లో ఒక కేజీ కేజీ పడుతుందో లేదో నాకు కరెక్ట్గా తెలీదు, బట్ మాకైతే సరిపోతుందండి. సో నేను ఫస్ట్ అన్నాన్ని కానీ తెప్పించా, కానీ కూరలు అవి ఎక్కువ చేస్తూ ఉన్నానండి, దాకలాగా ఎక్కువ చేస్తూ ఉన్నాను. బరువు మాత్రం అసలు మంచి బరువు ఉందండి. థిక్నెస్ కూడా చూడండి, సౌండ్ కూడా భలే వస్తుందండి ఇది. చాలా సూతింగ్గా అనిపిస్తుంది సౌండ్ కూడా. మీరు కూడా ఇలాంటివి కంచు పాత్రలు అలాంటివి అవకాశం ఉంటే మీరు ఇంట్లో వాడండి. మనకి పిల్లలకి అందరికీ కూడా మంచిదని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి ఇంకా మీ ముందుకు వస్తాం. Please like, share and subscribe our channel అండి. Thank you.